మేము ప్రధాన ప్రతిపక్షంలో ఉంటాం, మాకు 5 ఏళ్ళు ప్రతిపక్ష బాధ్యత ప్రజలు ఇచ్చిర్రు. ఈ ప్రభుత్వాన్ని మేము ఎప్పటికప్పుడు తప్పిదాలను బయటకు తీస్తాం, వెంబడబడతాం, అభివృద్ధి చేసే విధంగా మేము పట్టుబడతాం, ఏ అంశాన్ని కూడా మేము ఉపేక్షించం అని చెప్పి మేము కాపలగా ఉంటాం రాష్ట్రానికి అని చెప్పి ఒక ప్రతిపక్ష పార్టీ మాట్లాడితే, అరే వీళ్ళు బేష్, వీళ్ళు చాలా మంచిగా మాట్లాడారు, ప్రతిపక్ష హోదాను వీళ్ళు పర్ఫెక్ట్గా అమలు చేస్తా అంటారు అని చెప్పి మీ వైపు ప్రజలు వస్తారు. మేము ఈ ప్రభుత్వాన్ని మిమ్మల్ని తిరస్కరించి కొత్త ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు.
అవును, మళ్ళీ దీన్ని కూలుస్తాం.
మేము ఈ ప్రభుత్వాన్ని కూలుతుంది, కూలిపోతుంది కూలిపోతుంది అని ఏం శాపనార్థాలు ఇవి? ఇవి శాపనార్థాలు తప్ప పుట్టి అయ్యేది కాదు ఇది.
కానీ వీళ్ళేమో బీఆర్ఎస్ మీద, బీఆర్ఎస్ ఏమో బీజేపీ మీద.
ఎవరైనా ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. విష్ఫుల్ థింకింగ్ ఏంటంటే దేశంలో నరేంద్ర మోడీ 400 సీట్లతో వస్తే ప్రభుత్వాలు ఉంటాయా, దేశంలో అన్నీ కూలిపోతాయి అనేది ఓ చర్చ నడుస్తుంది కదా. ఆ ప్రభుత్వాలు ఈ ప్రభుత్వాలను దించి అది చేస్తున్నంటే అది తెలంగాణలో సాగదు. ఒకవేళ ఇది అది ఆయన వచ్చేది లేదు, పోయేది లేదు. కానీ వీళ్ళ విష్ఫుల్ థింకింగ్ పోయేది లేదు, ఆయన రాడు.
సో ఆయన వచ్చేది లేదు, ఇక్కడ పోయేది లేదు.
ఫస్ట్ వీళ్ళు ఆలోచన చేస్తున్నారు, ఆడు వస్తే ఈడేమైనా కూలుతాడేమో అని ఆలోచన, ఒక ఆలోచన ఉంది వీళ్ళకి. లేదు, అది అయ్యే పని కాదు. అది బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది లీడర్లకు ఓ థింకింగ్ నిద్రలో కలగంటుండొచ్చు, కానీ అది రాదు. వచ్చినా ఈయన ఏం చేయలేరు. తెలంగాణలో ఏది సాగదు.
సో ఇప్పుడు మీరు అన్నారు తెలంగాణలో Congress పార్టీ 10 గెలుస్తుందని, ఏ గెలిచే అంచనా ఉంది మీ వరకు?
ఒకటి ఇక స్థానాల వైజ్గా మనం చర్చ చేసేదానికన్నా ఒక 10 సీట్లు గ్యారంటీగా మనకు కనపడుతున్నాయి. మరో 4 సీట్లు టైట్ ఉన్నాయి. ఆ 4 సీట్లు రెండు పక్క కాకపోయినా ఒకటి పక్క, ఒకటి పక్క నాలుగిట్లో వస్తే ఆ 3 కూడా రివర్స్ రావచ్చు.
దాంట్లో 2 పక్కా అనుకోవచ్చు, 4
వస్తే ఒకటి 14 లక్ అనేది కాదు, ప్రజలు ఇచ్చే తీర్పును బట్టి ఒకటి గ్యారంటీగా కనపడుతుంది, అది వస్తుందా రాదా తెలియదు.
వస్తే లక్కు, లేకుంటే కనుక.
కానీ 11 అవుతాయి. అప్పుడు ఒకవేళ ఆ 3 3 వస్తే 14 కూడా అవుతాయి కదా.
కానీ రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కదా, రేవంత్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్లు
ఇప్పుడు మనం చెప్పిన ఓట్ల స్ప్లిట్ అవుతున్నాయని చెప్పినాం కదా. గ్రామాల్లో చాలామంది ఏమనుకుంటే పోయినసారి బూతులలో టీఆర్ఎస్కు 200 ఓట్లు పడితే ఆ 200 ఓట్లు స్ప్లిట్ అయినాయి, 100 ఓట్లు స్ప్లిట్ అయినాయి బీజేపీకి, 100 ఓట్లు బీజేపీకి Congress కు టీఆర్ఎస్కి పడ్డాయి. గతంలో బీఆర్ఎస్ పడ్డా ఏది పడ్డా హైదరాబాద్లో ఉన్న పరిస్థితి చూస్తే టీఆర్ఎస్ అయితే లేదు, థర్డ్ ప్లేస్లో ఉంది.
అంటే బీఆర్ఎస్కి ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా, Congress మీద పడుతుంది? అవును,
Congress బీజేపీ మధ్యలో పోటీ నడుస్తుంది, టైట్ ఉందనేది ప్రశ్న. సో సికింద్రాబాద్లో ఈసారి ఓట్ పర్సంటేజ్ విషయంకి వస్తే ముస్లిమ్స్ ఓట్స్ మాత్రం దాదాపుగా 90% Congress క్యారీ అయినాయి కాబట్టి సికింద్రాబాదు అది కొంత Congress కూడా రావచ్చు అనేది ఒక చర్చ జరుగుతుంది.
Congress క్యారీ అని.
అది వస్తే మాత్రం బ్రహ్మాండంగా సీట్లు 12 కూడా వచ్చారు.
కానీ రేవంత్ రెడ్డి గారు కూడా చాలా కాన్ఫిడెన్స్ ఉంది సికింద్రాబాద్ మీద వాస్తవానికి కూడా.
ఓకే, ఇక అది ఏం జరుగుతుంది ఏం కథ అనేది రేవంత్ రెడ్డి గారు డెఫినెట్గా 12-13 సీట్లు వస్తాయని అంచనాతో ఉన్నారు. సో అది డెఫినెట్గా రావచ్చు అనేది ఒక అంచనా ఉన్నట్టుంది. సో ఎవరికి ఏది అంచనా ఉన్నా జనాల్లో మాత్రం Congress పార్టీకి వచ్చిన 64 సీట్లకు లెక్క ప్రకారం చూస్తే గతంలో 88 సీట్లు వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి 9 సీట్లు వచ్చినాయి. 64 సీట్లకి ఇలా 10 సీట్లు దాటబోతుంది కదా. సో మంచి విజయమే కదా ఇది.
సో మొత్తం మీద అయితే మాత్రం Congress పార్టీ కంఫర్ట్ జోన్లో ఉంది.
కంఫర్ట్ జోన్లో ఉంది, దేశంలో ఉంది, రాష్ట్రంలో ఉంది.